మెడిసిన్ ఇచ్చారా ఇచ్చాను సార్ అటు కాదు నా వైపు చూడు చూడాలి సహజ దీన్ని మిమ్మల్ని ఉన్నారు మీ ఫ్రెండ్ ఏడి పెథల్జీ లైబర్ ఇటు మీరెల్లండి ఓ రిగార్డింగ్ ఫార్మకాలజీయా అవును మీరు బీ ఫార్మసీ చేశారు కదా మరి కొంచెమైనా దీని గురించి ఐడియా ఉంటుంది కదా డోలో అవి కంపెనీ నేమ్స్ డ్రగన్ ఫార్ములా గురించి ఏమైనా తెలుసా తెలియకే కదా ఎక్కడ ఎవరు రండి ఈ రెండు కంపెనీసా టాబ్లెట్స్ కావవా అసలు నీకేమేం తెలుసు రాయ్ రండి నాలుగు రోజుల నుంచి ఎరమ్మమ్మా తగ్గట్లేదు బ్లడ్ టెస్ట్ ఏమైనా చేయించారా లేదమ్మా ఆ ఫోన్ ఇవ్వు Et vous అనయ థర్టీ ఎంఎల్ పెగ్లు ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోతే సరిపోతు కదా ఈ సీన్ గేడ్ వద్దంటే నువ్వు చెప్పని సరేనా సరే అసలు ఏం రాసా పెట్టివు లాస్ట్ లో ఉన్నా ఆల్కహాల్ ఆల్కోహాల్ మిథాయిల్ ఆల్కోహాల్ తప్ప ఇంకేం గుర్తులేవు కదా అది కూడా మంచి మందే కదండి ఫార్మసీకి వెళ్ళి మెడిసిన్స్ తీసుకుని ఆవిడకి ఎప్పుడెప్పుడు ఏమేమి వేసుకోవాలో క్లియర్గా చెప్పు నేనా ఓకే ఇది అమ్మా ఇది పొడుకునే ముందు ఇది పొడుకున్న తర్వాత ఉంటా నేనే వేసుకుంటా మీ ఆయన నువ్వు ముందుకు ఉంటారు బాబు పొద్దున బతుకుంటుందా పద పోరే ఇక్కడ చూడడానికి ఇంత క్లాస్కి ఉంది కానీ ఒక్కొక్కటి దైద్యం వింటుంటే మామూలు సాటిస్ఫాక్షన్ రాట్లేదురా నా జీవితం సరిపడే దైద్యం అంతా ఇక్కడే ఉందిరా నేను ఇక్కడే ఉండిపోతానంటారా ఉండిపో మరి ఇంకేం చేస్తాం మరి యాభై ఎడుతున్నావే ఈ ఎగ్జామ్ పోయింది ఎవరు ఆన్సర్ ఏంటి అయిపోయా పొద్దున సీనియర్ గారి దగ్గర కూడా చొక్కలాగా మనలేదు మంద కాని ఊరు నోరు జారినా చేరినా ఇక్కడ పొరపాటున అది కానీ జరిగింది అనుకోరా నువ్వు అలా ఖాళీగా ఉంటావా ఊరు మొత్తం తిరిగి తిరిగి టామ్ టామ్ ఎగేసుకుంటూ చెప్తావు ఆయస్లీ సహజం చూసావరా చూడలేదు అంత అందంగా ఉంటుందా అందం మనం చూడమో అందం కదలే కానీ అందం గురించి తెలిసి చూడ్డానికి పెద్ద ఇంటి అమ్మాయిలో ఉంది చదువు ఉంది కానీ ఏ షో లేకుండా ఇంత సింపుల్గా ఎలా ఉండగలుగుతుందిరా నువ్వు చెప్పింది అని బట్టి నాకు అర్థమైందిరా కాళ్ళకి బంగారు ఉన్నా సరే సౌండ్ రాకుండా నడిచే రాకుండా తను మెడలో ఆరకాస్ గోల్స్ కనిపించడం కోసం పై రెండు గుండెలు ఇచ్చి రాకుండా నువ్వు మీ ఇద్దరికి సెట్ అవుతుంది రే ఆపుకుంటున్నావు కదా అన్న డబ్బులు సారీ భయ మా ఊరను మర్చిపోయా కథ రాసుకో ఏం పేరు రాసుకోమంటారన్నా షో కాదు శౌర్య వీడి మాత్రం అసలు అరే భయ బిజినెస్ ఎలా ఉంది పెద్ద లేదులే అన్ని అరువులే ఈ కారణాలన్నీ తోడే ఆ అమ్మాయి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది భయ్యా అమ్మాయి ఇప్పుడు ఎక్కడ ఉంటుంది ఊరిలో భయ్య వాడిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది తన గురించి కాదు సహజ గురించి అదిగో ఎదురుగా ఉన్న బ్లాక్ లో ఉంటుంది థ్యాంక్స్ భయ్యా థ్యాంక్ యూ నుంచి చాలా వాటర్ వేస్ట్ చేసావు వెళ్ళి పో ఇక్కడ సహజ అని ఒక అమ్మాయి చదువుకుంటుంది తెల్లగా ఉంటుంది తెలుసా అంత ఉండి పుట్టి పొట్టి బట్టలు వేస్తుంది తన తన కదా బాబాయ్ రోజుకో రోజు బండి మీద దింపుతాడు అరే బాబాయ్ ఇది హాస్టల్ ఇంకేమైనా ఒక్కసారి ఆలోంచి బాబాయ్ మనం అందరినీ కవర్ చేస్తామే అగో ఆ పిల్ల ఎక్కడ బాబాయ్ హాయ్ అక్కడే కూర్చో నైట్ అక్కడ నీకేం పని ఓ నేను రాత్ర అది హా డ్రగ్స్ గురించి ఏదో చిన్న డౌట్ ఉంటే వచ్చాను అచ్చా ఎస్ నిన్ను అలిఖ్యా దగ్గరికి వెళ్ళమంటే నా దగ్గరికి వచ్చావేంటి తనకి తిండి మీద తప్ప స్టడీ మీద ఫోకస్ లేదనిపిస్తుంది నా కెరీర్ తన చేతిలో సహజ మీ డాడీ వచ్చారు అంటే నాకు మాయా నన్ను కదా ఇదిగో బేదరా ఓ నాలుగు వేలు ఏమైనా ఉన్నాయండి క్రెడిట్ కార్డు బిల్లు కట్టాలి ఇలా కట్టాలి ఇచ్చేస్తాను నా దగ్గర లేవు భయ్యా ఇది చూస్తే ఓ సినిమా గుర్తొచ్చింది భయ్య అందులో హీరో తన స్పెరం అమ్ముకుని డబ్బులు సంపాదిస్తుంటాడు అలా మనం కూడా ఇచ్చేద్దాం ఏమైనా పార్టీ ఉంటే చూడు బ్రో కమిషన్ ఇస్తాంలే చూడు బ్రో అసలే డబ్బులు చాలా టైట్ గా ఉన్నాయి ప్రపంచం మొత్తం ఇన్ఫర్టిలిటీతో బాధపడినా మీది మాత్రం ఎవడు ఫ్రీగా కూడా తీసుకోవడం కొడితే నాకెందుకు కూర అసలు నా గురించి తెలుసా ఫుల్ బాటిల్ ఎత్తినంటే దించకుండా తాగుతాను ఒకవేళ ఎవరి దగ్గర అప్పు తీసుకుంటే నా వెనకాల కుక్కలా తిరిగి ఎవరికి ఇవ్వను సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఎక్కువ నాకంటే ఎవడైనా గొప్పడు దొరుకుతాడా చూడుబయ ఒకవేళ ఓకే అంటే రోడ్డు మీద ఏ టైం డిస్టర్బ్ చేయకు నీకు దండ నేను పోతాను నాకు పని అది కాదు భయ ఏంది భయ్యా మీ వాడు

వీడు నేను సంతోషంగా అసలు తట్టుకోలేడు కన్నా ఫ్రెండ్ ఉప్మా తింటారా పోతున్న ఏం మా డాడీ చేశారు బాగుంటుంది ఓకే ఓ ఊర్లో ఉంటున్నాయి హాస్టల్ ఎందుకండి మా ఇల్లు ఇక్కడ కాదు ఇక్కడి నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ నాన్నగారు ఏదో పని మీద వచ్చినప్పుడు ఉప్మా గిన్నె ఇచ్చేసేవాళ్ళు ఉంటారు వేరే పని మీద కాదు ఉప్మా ఇవ్వటానికే వచ్చారు వాటర్ పర్లేదండి మళ్ళీ అంత దూరం నుంచి అంటే కష్టం కదా

సెంచరీకి జస్ట్ మిస్ భయ్యా వెయిట్ అలా పెరిగిపోతుంది ఇంకా డౌట్స్ ఏమన్నా అంటే ఇప్పుడు మీ కోర్స్ అయిపోయాక హాస్పిటల్ కడతారు కదా పలాను చోట కట్టాలనుకుంటున్నారా లేకపోతే ఎక్కడైనా పర్లేదా ప్లేస్ తో ఏం పని సర్వీస్ ఎక్కడైనా ఒకటే కదా ఒరే అగాధం ఫిక్స్ రా అరే మన మెడికల్ షాప్ పక్కన ఒక రెండు వందల గజాలు ఉంది కదా అది కొనేసి హాస్పిటల్ కట్టేస్తే మెడికల్ షాప్ హాస్పిటల్ కాంబినేషన్ మామూలుగా ఉండదురా ఏడవడం అరే ఏడా ఒకరా బాబు కావాలంటే హాస్పిటల్ బయట ఎక్స్రే అన్నా లేదంటే బ్లడ్ టెస్ట్ సెంటర్ అన్న పెట్టుకుంది కానీ దాంట్లో ఒక అడ్వాంటేజ్ ఉందిరా ఏడవరా అని చెప్తున్నానా మన ఊర్లో ఎవరికి ఏం దరిద్రం జరిగినా బ్లడ్ టెస్ట్ లో తెలుస్తుంది దరిద్రం అంత ముందు నీకే తెలియపోతుంది రక్తం బ్లాక్ సారీ వేసుకోవచ్చు ఒకసారి ఎంబీబీఎస్ అయిపోయాక ఏదో ఒక స్పెషలైజేషన్ చేస్తారంట కదా మీరు కార్డియాలజీ మీరేం చేయబోతున్నారు అంటే పళ్ళ డాక్టర్ అనమాట మెడికల్ షాప్ కాలేజ్ బయట ఉండాలని చెప్పాను కదా లేరా మూలకెల్ కూర్చో లేదు